నమస్కారం అండి. నా పేరు లలిత. నేను కేజీబీవి శ్రీకాకుళం ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ సారు గురించి నేను ముందుగా చెప్పాలని అంటే తోటి ప్రిన్సిపాల్ ఒకవైపు, సార్ ఒకవైపు. మామూలుగా మాట్లాడాలంటే ఎవరిమైనా తోటి ప్రిన్సిపాల్కి సపోర్ట్ చేస్తాం రూల్గా, కామన్గా ఎవరైనా అంటే మన అని భావంతో మనం చేస్తాం. కానీ మేము యాక్చువల్గా మీడియా వరకు ఇలా వస్తామని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. సార్ తరఫున రావడానికి కూడా కారణం ఒకటి ఉంది. మాకు మా యూనియన్ వాళ్ళు నాకు డిస్ట్రిక్ట్ చెప్పిన విషయం ఏంటంటే, మేము ఎన్నోసార్లు సార్ నుంచి ఒక కేజీబీవీ ఏదైనా ఇష్యూ ప్రాబ్లం ఉంది అని అంటే మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి సార్. సో ఇలాంటి వ్యక్తి మీద నింద పడిందని అంటే అసలు మేము మీడియాకి చాలా దూరంగా ఉంటాం. కేజీబీవీలన్నీ కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మేము అనుకుంటాం బేసిక్గా. ఎందుకంటే ఏదైనా దీనిగా ఉంటే ఎలా మాట్లాడాలో తెలియదు. సో అలాంటప్పుడు మనం ఏమైనా పొరపాటున ఏదైనా మాట్లాడితే ఇబ్బంది అవుతుందేమో ఎవరికైనా అని ఉద్దేశం దూరంగా ఉంటాం. బట్ ఫస్ట్ టైం సార్ కోసం మేము మీడియా ముందుకు వచ్చామండి. సార్ అయితే మాత్రం ఎనీ టైం ఎప్పుడు కూడాను కేజీబీవీలకి సపోర్టివ్గా ఉన్న వ్యక్తి సారు. సో అతని వ్యక్తిత్వం నాకు ఇప్పుడే అంటే కేజీబీవీలోకి వచ్చినప్పటి నుంచనే కాదు, మొట్టమొదటి నుంచి కూడా నాకు సారు, నేను సార్కి తెలియదు కానీ సార్ నాకు నా చిన్నతనం నుంచి కూడా నేను సార్ గురించి వింటూ వస్తూ ఉన్నాను మా ఫాదర్ దగ్గర, మా బ్రదర్ దగ్గర. ఒకటి ఏదైనా పట్టుకున్నారు, ఒక సమస్య ఉంది, లేదంటే దాన్ని మనం ఎవరైనా ఏదైనా చెయ్యాలి అనేటప్పటికి పట్టుదలతో ఖచ్చితంగా దాన్ని సాధించుకునే వ్యక్తి, ఎవరైనా ఒక సమస్యతో వస్తే దాన్ని చేసి పెట్టే వ్యక్తి అని చెప్పి ఎన్నోసార్లు నేను విన్నాను సార్ గురించి. అది నిదర్శనంగా నేను కేజీబీవీ జాబ్లోకి వచ్చాకైతే మాత్రం సార్ కోసం నేను చూసాను ఆ విషయాన్ని పర్టికులర్గా. సో ఇక్కడ ఏం జరిగింది అనేది అనేటప్పటికీ మేము ఆల్రెడీ సౌమ్య మేడంతో మేము మాట్లాడడం జరిగింది. ఎప్పుడు ఈ ఇష్యూ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు 3 days back ఆ తర్వాత నేను కాల్ చేశాను సార్ మేడంకి. మేడం జరిగింది ఏదో జరిగింది, బై మిస్టేక్ పొరపాటున ఏ ప్రెజర్లో మీరు మేబీ అలా మాట్లాడి ఉండొచ్చు, సరే అది అయిపోయింది. ఆ వ్యక్తి అయితే అలాంటి వ్యక్తి కాదు, మంచి వ్యక్తి కాబట్టి మీరు ఒక్కసారి వెళ్ళి మీ తరపున కావాలంటే మీ వెనక ఒక నలుగురు ఐదుగురు ప్రిన్సిపల్స్ వస్తాం, వెళ్ళి ఎక్స్క్యూజ్ అడుగుదామండి సార్కి, వెళ్దామని అన్నాను. మేడం కూడా ఊకొట్టారు. బట్ ఏమైంది అనేది తర్వాత పరిణామాలు నాకు తెలియదు, కానీ ఎందుకు మరి ఇంత రచ్చ జరిగిందనేది అర్థం కావట్లేదు. కానీ యాక్చువల్గా అయితే సార్ అయితే అటువంటి వ్యక్తి ఎప్పుడు మేము అటువంటి న్యూస్లు కూడా సార్ మీద వినలేదండి. సో ఇలాంటి సిచ్యువేషన్ జరిగినందుకు నిజంగా బాధాకరం సార్. మమ్మల్ని మా అందరి తరఫున, యూనియన్ తరఫున క్షమాపణ అడుగుతున్నాం సార్ని.
మా అందరు క్షమాపణ కోరుకుంటున్నాం సార్.
ఇది ఎప్పుడు ఎలాంటిది పెద్ద మనసుతో క్షమించండి సార్.
దయచేసి క్షమించండి సార్ ఈ విషయంలో పెద్ద మనసుతో
ఎందుకంటే మేము సాదా సీదా ఉద్యోగులం సార్. మేబీ ఆమె తెలుసో తెలియని తనంతోనో లేదంటే ఇంకెవరైనా యూజ్ చేసి మేబీ అలా ఆమె అలా బిహేవ్ చేసి ఉండొచ్చు తెలియని తనంతో. దాన్ని మీరు మనసులో పెట్టుకోవద్దు సార్. మా యూనియన్ తరఫున కూడా యాక్చువల్లీ వాళ్ళు మీతో మాట్లాడతామని చెప్పారు సార్, కలుస్తామని అన్నారు. సో అప్పుడు వాళ్ళు విజయవాడ నుంచి రావడం ఇబ్బందికరంగా ఉంటుందని డిస్ట్రిక్ట్ తరఫున మమ్మల్ని మాట్లాడమని చెప్పడం జరిగింది. సో యూనియన్ అందరి తరఫున కూడాను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాం సార్.
కోరుకుంటున్నాం సార్.
ఇలాంటి సిచ్యువేషన్ మరొకసారి రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం sir. Thank you sir, thank you very much.
చూసుకుంటాం sir.